Hi friends, welcome back to my channel. బాగున్నారా ఫ్రెండ్స్?
ఆ బాగున్నాం బాగున్నాం.
బాగుంటుంది బాగుంటుంది అండి. ఈ సమ్మర్లో నన్ను వేపుకొని డీప్ ఫ్రై చేసేసుకొని తినేసిందండి. మీకోసం అసలు ఈ హాలిడేస్ ఇచ్చిన కాడి నుంచి లాంగ్ వీడియోస్ ఆపేసేసాను, ఎందుకంటే కుదరక మీ అల్లరి పిల్ల వల్ల. ఇంక ఈరోజు అయితే ఒకళ్ళ కోసం ప్రత్యేకంగా ఈ వీడియో అయితేనండి సాంబార్ రైస్ కావాలని మనకు తెలిసిన వాళ్ళు అయితే అడిగారండి. అంటే షార్ట్ వీడియోస్లో ఉన్నాయి చూడండి అంటే, లేదండి ఒక లాంగ్ వీడియో పోస్ట్ చేయరా ప్లీజ్ అని అడిగితే ఇంక వాళ్ళ కోసం ప్రత్యేకంగా ఈరోజు అయితే చేస్తున్నాను. ఇంకా మనకి సాంబార్ రైస్ అంటే గుమ్మడికాయ సొరకాయ కంపల్సరీ కదా. ఇంకా మిగతా కూరగాయలు కూడా ఏమేమి వేసుకోవాలి, ఇంకా కందిపప్పు బియ్యం అయితే నానబెట్టేసేసుకున్నానండి. ఇంక దీన్ని అయితే వాష్ చేసేసుకొని మనకు కావాల్సినంత వాటర్ అయితే వేసేసుకొని కొంచెం ఉప్పు అయితే వేసేసుకొని ఇంక ఇలా కుక్కర్లో పెట్టేసేసి ఒక త్రీ విజిల్స్ రానిచేస్తే రైస్ అయితే మెత్తగా అయిపోద్దండి. ఇంక మనం ముందే ప్రిపేర్ చేసేసుకున్న కూరగాయలు అయితే ఉన్నాయి కదా, వాటన్నిటికీ క్లీన్ చేసేసుకొని ముక్కలుగా పెట్టేసేసుకోవాలండి తరిగేసేసేసి. ఇంకా చింతపండు కూడా మనకి ఎంత అయితే పులుపు వేసుకుంటామో, నేనైతే చిన్న జాంకాయ ఎంత అంత వేసానండి. మళ్ళీ మీరు ఎంత వేసారు ఏంటి అనుకోండి క్వాంటిటీ అనుకోండి, చిన్న జాంకాయ సైజ్ అనమాట. ఇదిగోండి అన్ని ముక్కలు అయితే నరికేసి పెట్టేసేసాను అనమాట. ఇంక ఇప్పుడైతే మన సొరకాయను కూడా కట్ చేసేసుకుందాము. ఇంక ఇలా సొరకాయ లేకపోతే అసలేం బాగుండదండి. ఇంకా ఇలా సొరకాయనైతే ముక్కలు ముక్కలు చేసేసుకుంటున్నాను అనమాట.
ఏంది మరి మటన్ కొట్టులో పని చేసావా ఏంది ఎలా నడుపుతున్నావు?
<laughs> నేను కూడా చేశాను, నువ్వు కూడా నేర్పిస్తా. ఏందండి పిచ్చి అల్లరి పిల్ల మటన్ కొట్లో పని చేసావా అంటుందండి. ముక్కలు నరుకుతుంటే నేనేమైనా మేకను నరుకుతున్నాను అనుకుంటుందా ఏంది, మటన్ కొట్లో పని చేసావంట. చీచి ఈ పిల్లని పక్కన పెట్టుకోకూడదు, నువ్వు వెళ్ళిపోమ్మాయి ప్లీజ్, దయచేసి పక్కకి వెళ్ళిపో.
నువ్వు వెళ్ళిపో.
నేను వెళ్ళిపోయేది ఏందండి, నా వీడియోలో నేను ఉండక ఎవరు ఉంటారు. ఇంక ఏం మళ్ళీ ఈమెతో మాట్లాడితే నేను వాదించలేను. కానీ మళ్ళీ ఇంక ఈ సొరకాయ ముక్కలు కూడా ఇలా అయితే ఇంక పీలు తీసేసుకుందాం అంటే పీలర్ ఎక్కడ ఉందో కానీ రాలా. అసలే మొన్న కొత్త కొత్త పీలర్ అనమాట, అది కూడా కానీ రాకుండా మాయమైపోయింది. ఏం చేయలేంలే కానీ ఇంక దాన్ని ఇంక అందుకోసం మనం అయితే నేనైతే ఏమేమి వేసానంటే బెండకాయ, వంకాయ, టమాటో, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, సొరకాయ, బంగాళదుంప, గుమ్మడికాయ ఇవన్నీ అయితే వేసేసుకున్నానండి. చాలా బాగుంటుందండి రెసిపీ. ఎవరైనా ఇంకా కూర ఒకటి అన్నం ఒకటి వండుకునే పని లేకుండా ఇలా చేసేసుకొని తలా ఒక ప్లేట్లు వేసుకొని తినేసేస్తే అబ్బా తిన్నంగలోనే నిద్ర వచ్చేసిద్దండి. అలా ఉంటుందన్నమాట. మనకు టెంపుల్స్కి వెళ్తే తిరుపతిలో అయితే ఇలాంటి రెసిపీ ఎప్పుడు కనిపిస్తుంటుంది కదా, నాకైతే చాలా ఇష్టం అనమాట. ఇంకా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అయితే వేసేసుకొని జీలకర్రను ఆవాలు వేసుకొని కొంచెం ఎండుమిర్చి, కొంచెం పచ్చిమిరకాయలు వేసేసుకొని కరివేపాకు వేసేసుకొని ఇంకా తాలింపులో మనం ముందే ఈ ఉల్లిపాయలు అయితే ఇలానే వేసేసుకోండి. కట్ చేసి వేసుకోవడం కన్నా ఇలా ఉల్లిపాయ ఉల్లిపాయ తింటుంటే సాంబార్ అన్నంలో చాలా అంటే చాలా టేస్టీ టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఎంత బాగుంటుందో తెలుసా. పచ్చిమిరకాయలు కూడా కొంచెం స్పైసీగా ఉన్న పచ్చిమిరకాయలు వేసుకోండి అండి, చాలా బాగుంటుంది అనమాట. ఇంకా మనం ముందే కట్ చేసి పెట్టేసుకున్నాం కదా కూరగాయల ముక్కలు అయితే, ఇంకా దీంట్లో బీన్స్, క్యాప్సికమ్ అవి కూడా వేసుకోవచ్చు అండి. మీకు ఇష్టమైతే కంద ఉంటుంది కదా, కంద కూడా వేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా నాకైతే కంద దొరకలేదు, అంటే దొరికింది మార్కెట్లో ఉంది, ఇంక నేను దీనికి ఒక్కదానికోసం ప్రత్యేకంగా తెచ్చాను అనుకోండి, మిగతాది ఏం చేయాలి అందుకోసమని ఇంక ముక్కలు అయితే అన్నీ వేసేసేసి మూత పెట్టేసేసానండి కాసేపు. ఇంకా మనం చింతపండు రసం అయితే ముందే ఇంకా పిసికేసి పెట్టేసేసుకున్నానండి నేనైతే. కొంచెం ఉప్పు, ఎందుకంటే ఆల్రెడీ ఉప్పు వేసుకున్నాను నేను చింతపండులో ముందే, మీకు గుర్తుందో లేదో. కొంచెం పసుపు, కొంచెం సాంబారు కారం అండి, ఇది సంబార్ కారం అంటారు, సాంబార్ కారం కాదు సంబార్ కారం అంటే మనం ఇంట్లో కూరల్లోకి వాటిలోకి వాడుకునే కారం అనమాట. ఇంకా ఇవన్నీ మిక్స్ చేసేసి ఇవి ఈ చారులో అయితే నేను ఇట్లా పెట్టేసుకున్నా. ఎందుకంటే నేను అన్ని పౌడర్ కూడా మిక్స్ వేసేస్తానమాట ఈ కూరగాయ ముక్కల మీదే. కానీ తనకు అర్థం అవడానికి క్లియర్గా క్లారిటీ అయితే ఈ వీడియో చేస్తున్నాను కాబట్టి తను ప్రత్యేకంగా అడిగిందండి, నాకు సాంబార్ రైస్ అక్క ఒకసారి చూపించండి అక్క మీ ఛానల్లో ప్లీజ్ అని అడిగింది. తన కోసం అయితే ఇంక ఈలోపు మన రైస్ కూడా ఉడికిపోయింది, ఒక త్రీ విజిల్స్ వచ్చేసి. ఈ ముక్కలు కూడా చూడండి మూత పెట్టేసి సిమ్లో పెట్టేసేసామా, ఎంత మెత్తగా అయితే అయిపోతాయి అనమాట. చాలా అంటే చాలా బాగుంటుందండి, ఎమ్మి ఎమ్మిగా టేస్ట్గా. మనం ముందే ప్రిపేర్ చేసేసుకున్నాం కదండి చింతపండు రైస్ అండి. ఇంకా ఆ రైస్లో ఆ వాటర్ కూడా చింతపండు వాటర్ పోసేసి కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోండి అండి మళ్ళీ, ఎందుకంటే వాటర్ పట్టింది కదా మనకి, మెత్తగా ఉండాలి కదా, బాగుండాలి కదా. ఇంకా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోండి ఫైనల్గా. ఇంకా ముక్కలన్నీ బాగా ఉడికిపోయాక, ఇంకా ఈ రసంలో బాగా ఉడికాక టేస్టీ టేస్ట్ వచ్చాక కొంచెం ఉప్పు చాలకపోతే వేసేసుకొని చూసుకోండి. ఉప్పు ఎక్కువైతే వేసుకోకండి, మళ్ళీ అస్సలే బాగోదు కదా, తగ్గినా పర్లేదు కానీ. ఇంకా మనం ముందే ప్రిపేర్ చేసేసుకున్న రైస్ ఉంది కదా, ఈ కందిపప్పు బియ్యం వేసేసుకొని ఉడకబెట్టేసేసుకున్న రైస్, ఆ రైస్ని కూడా యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఇంకా మిక్స్ చేసేస్తా మిక్స్ చేసేస్తా సిమ్లో పెట్టేసేసి ఒక ఫైవ్ మినిట్స్ అండి ఉడకబెట్టేసేసుకుంటే ఎమ్మీ ఎమ్మీగా మన సాంబార్ అన్నం అయితే రెడీ అయిపోద్దండి. చూస్తుంటే మీకు నోరు ఊరిపోతుందిగా. ఏంటక్క మీరు మీరే తింటారా ఏంటి, మాకు పెట్టరా ఏంటి అంటారా? మరి వచ్చేయండి, ఇంకెందుకు ఆలస్యం, తినేద్దాం. మరి తినాలి అంటే మరి మీరు ఏం చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి మన ఛానల్ని, కామెంట్ అయితే చేసేసేసేయండి ప్లీజ్. ఒక మీకు ఇష్టమైన కామెంట్ అయితే చేసేస్తే ఫైనల్గా ఇంకా తినేసేద్దామా. మీ అల్లరి పిల్ల అయితే ఇక్కడ వెయిటింగ్ అంట, ఎప్పుడెప్పుడు తినేద్దామని అసలు ఆకలేసేస్తుందంట.
చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ అసలు.
చాలా బాగుంటుందంట అండి, నిజంగా చాలా ఇష్టం అండి మీ అల్లరి పిల్ల. దీంట్లో ఒక్కొక్క ముక్క తగులుతుంటే టేస్టీ టేస్టీ ఎమ్మి ఎమ్మిగా ఎంత బాగుంటుందో తెలుసా. ఫైనల్లీ మనం తినే కొద్దీ తినాలి తినాలనిపిస్తుందండి. ఇంక ఇంత చదువుతున్నప్పుడు మీరు అసలు ఒక లైక్ చేసి కామెంట్ చేయకపోతే మటుకు మీతో నేను మాట్లాడినండి. ఇంకా నేనైతే ఎవరి కోసం అయితే అడిగానో వాళ్ళ కోసం అయితే చేశాను కదండి. మీరైతే మర్చిపోకుండా చూసేసేసి మీకు నచ్చినట్టు చేసేసుకోండి. ఇంకా ఏ కూరగాయలైనా వేసుకోవచ్చు. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి ప్లీజ్.